సామాజిక మాధ్యమ దిగ్గజం ఎక్స్ ప్రవేశపెట్టిన పెయిడ్ సబ్స్క్రిప్షన్ ప్లాన్లో భాగంగా ఉగ్రముఠాలకు బ్లూ టిక్ ఇచ్చిన విషయాన్ని the tech transparency project వెలుగులోకి తెచ్చింది. హెజ్బొల్లా వంటి నిషేధిత సంస్థలు కూడా ఈ జాబితాలో ఉన్నట్లు తెలిపింది. ట్విట్టర్ను కొనుగోలు చేశాక బ్లూటిక్ కోసం సొమ్ము వసూలు చేయాలన్నది ఎలన్ మస్క్ తీసుకున్న అతిపెద్ద వివాదాస్పద నిర్ణయం. నెలకు ఎనిమిది డాలర్లు చెల్లిస్తే బ్లూటిక్ లభిస్తుంది. దీంతోపాటు సుదీర్ఘ పోస్ట్ పెట్టడానికి, మెరుగైన ప్రమోషన్స్కు ఇది ఉపయోగపడుతుంది. గతంలో బ్లూటిక్ను ట్విట్టర్ ఉచితంగా కేటాయించేది. దీనిని పొందే వ్యక్తుల వివరాలను ఆ సంస్థ ధృవీకరించుకునేది. బ్లూటిక్ను పొందేవారిలో అత్యధికంగా జర్నలిస్టులు, ప్రపంచ నేతలు, వివిధ రంగాల్లో ప్రముఖులైన వారు ఉండేవారు. ఆ తర్వాత ఎక్స్ తీసుకొచ్చిన నిర్ణయంతో సరికొత్త న్యాయ సమస్యలు ఎదురవ్వటం మొదలయ్యాయని టీటీపీ సంస్థ పేర్కొంది. ఈ నిర్ణయంతో తప్పుడు సమాచార వ్యాప్తి తీవ్రతరం అవుతోందని చాలా సంస్థలు ఇదివరకే ఆందోళన వ్యక్తం చేశాయి. ఈ నివేదిక వెలువడిన తర్వాత కొన్ని సంస్థల బ్లూ టిక్స్ను ఎక్స్ తొలగించింది. తమ భద్రతా వ్యవస్థ బలంగా ఉందని పేర్కొంది. హౌతీల సంస్థ అన్సార్ అల్లా బ్లూటిక్ అదృశ్యమైంది. ఈ సంస్థపై అమెరికా, యూకేలో ఆంక్షలున్నాయి. ఇంకా చాలా సంస్థలకు బ్లూటిక్లు కొనసాగుతున్నాయని టీటీపీ టీటీపీ పేర్కొంది. తన సామాజిక మాధ్యమ నిర్వహణపై ఎక్స్ నియంత్రణ కోల్పోయిందని టీటీపీ సంస్థ డైరెక్టర్ కేటీ పాల్ పేర్కొన్నారు.